దేవునామానికి మహిమ కలుగును గాక. లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనకి సుమెయోను అనే ఒక వ్యక్తి కనపడతాడు. ఈ సుమెయోను చాలా సంవత్సరాలు దేవుని మందిరంలో ఉన్నట్టు, సుమెయోను వృద్ధాప్యంకి వచ్చిన సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి ఆత్మపరవశుడైనట్టుగా మనం చూస్తాం. సుమెయోను గురించి బైబిల్ ఏం చెప్తుందయ్యా అంటే, సుమెయోను నీతిమంతుడని బైబిల్ చెప్తా ఉంది. గుర్తుపెట్టుకుందాం, నీతి లేని సమాజంలో మనం బ్రతుకుతున్నాం. దుర్నీతితో నింపబడిన సమాజం, అవినీతితో నింపబడిన సమాజం, స్వనీతితో నింపబడిన సమాజంలో మనం ఉన్నాం. ఇలాంటి సమయంలో మనము సుమెయోను వలె నీతిమంతులుగా బ్రతకటానికి మనం ఇష్టపడాలి. సుమెయోను గురించి బైబిల్ ఇంకా ఏం చెప్తుందంటే, అతడు భక్తిపరుడు అని చెప్తా ఉంది. అతని భక్తి ఎంత గొప్పదయ్యా అంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ కొరకు లేఖనాలను పరిశోధించి మరణము పొందకుండా దేవుని వాగ్దానం చేత కనిపెట్టుకుని ఉంటూ వచ్చాడు. కాబట్టి సుమెయోను భక్తి విషయంలో రాజీ పడలేదు, సుమెయోను నీతి విషయంలో రాజీ పడలేదు. సుమెయోను చెప్తున్న గురించి బైబిల్ చెప్తుంది, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుకుని ఉన్నవాడు, అనగా నిరీక్షణ కలిగిన వాడు అనేది సుమెయోను జీవితం మనకు నేర్పిస్తూ ఉంది. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను, దేవుని శక్తి తన మీద దిగి ఉన్నదనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆత్మ నింపుదలిగిన కలిగిన వాడు సుమెయోను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు క్రైస్తవుల్లో నీతి కనపడటం లేదు, ఈనాడు దేవుని మందిరానికి వెళ్తున్న వారిలో భక్తి కనపడటం లేదు, ఈనాడు దేవుని మందిరానికి వెళ్తున్న వారిలో నిరీక్షణ కనపడటం లేదు, ఈనాడు దేవుని మందిరానికి వెళ్తున్న వారిలో అరుపులు ఆరాధన కనపడుతుంది కానీ ఆత్మబలం కనపడటం లేదనేది మనం గుర్తించాలి. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడటమే కాక తన గురించి బైబిల్ చెప్తున్న మాట, పరిశుద్ధాత్మ వలన తాను వాగ్దానం పొందినవాడు. ఏంటిది ఆ వాగ్దానం అంటే, యేసు ప్రభును చూచే వరకు నీవు మరణాన్ని రుచి చూడవని దేవుని వాగ్దానం తాను పొందాడు. చివరగా తాను ప్రభును ఆరాధిస్తూ వచ్చాడనేది ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు, అనగా ఒక మంచి ఆరాధికుడు మనకి కనపడతాడు. ఆ తర్వాత యేసు ప్రభు గురించి ప్రవచించినట్లుగా కూడా మనం బైబిల్లో చూడగలం. నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూచితినని ప్రభు గురించి మాట్లాడుతూ వచ్చాడు. ఆరాధన పని చేస్తూ వచ్చాడు, ప్రవక్త పని చేస్తూ వచ్చాడు, పరిశుద్ధాత్మని నడిపింపు కలిగి వచ్చాడు, నిరీక్షణ కలుగుతూ వచ్చాడు, నీతిమంతుడై ఉంటూ వచ్చాడు, భక్తిపరుడై ఉంటూ వచ్చాడు. ఇలాంటి వ్యక్తులను ఈనాటి సమాజంలో కనుగొనటం ఎంతో అరుదు. క్రిస్మస్ ని ఆ చేసుకుంటున్న మనము, ప్రభుని ఆరాధిస్తున్న మనము ఒక సుమెయోను వలె ప్రభుని ఆరాధించాలని దేవుడు కోరుకుంటున్నాడు.